ఆ రోజు చెరువు మత్తడి దుంకేటప్పుడు ఎఫ్టీఎల్ ఎక్కడ దాకా ఉందో చూసి, మత్తడి దుంకేటప్పుడు ఎఫ్టీఎల్ను గుర్తించి దాని నుంచి బఫర్ జోన్ కూడా కొలిచి ఆ రోజు ఎన్ఓసి ఇచ్చిండ్రు. ఇంత స్పష్టంగా ఆధారాలు ఉన్న తర్వాత ఇవాళ పల్లా గారి మీద ఈ రకంగా చేయడం అనేటువంటిది మంచిది కాదు. నేను అధికారులను కూడా కోరుతా ఉన్నా, ఇలా ప్రభుత్వాలు ఎవరు శాశ్వతం కాదు. మీరు అత్యుత్సాహంగా బురద జల్లడం చేయకండి. నిజంగా ఉంటే చేయండి. మేమేం హైడ్రాకు వ్యతిరేకం కాదు. అక్రమ కట్టడాలను ఖచ్చితంగా కొట్టాల్సిందే, దాన్ని మేమేం సమర్థించం. ఎక్కడ కూడా ఈ అక్రమాలను మేము సమర్థించం. కానీ టార్గెటెడ్గా, పొలిటికల్గా, రాజకీయ ప్రేరితమైనటువంటి దాంట్లో అధికారులు అత్యుత్సాహాన్ని ప్రదర్శించొద్దు. దయచేసి డాక్యుమెంట్స్ అన్ని పరిశీలించండి, న్యాయాన్ని గుర్తించండి. అన్నీ చేసిన తర్వాత నోటీస్ ఇచ్చి పద్ధతిలో చేయండి ఏదైనా చేస్తే. కానీ అధికారం ఉంది కదా అని, వాళ్ళు చెప్పింది కదా అని రాత్రికి రాత్రి చేసి బుల్డోజింగ్ పద్ధతిని చేయకూడదని చెప్పి మేము అధికారులకు కూడా ఈ సందర్భంగా చెప్తా ఉన్నాం. ఎందుకంటే రాజకీయంగా అంటే పల్లా రాజేశ్వర రెడ్డి గారు కొట్లాడతాం, బీఆర్ఎస్ పార్టీ మేము అందరం కొట్లాడతాం. కానీ రాజకీయంగా ఉన్నటువంటి కక్షను అటు విద్యా సంస్థల మీదనో ఆసుపత్రుల మీదనో మనం చేయడం సరి అయింది కాదు. రాజకీయ కక్షలకు ఆసుపత్రులు, విద్యా సంస్థలు కేంద్రం కాకూడదు అని చెప్పి నేను ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని తెలియజేస్తా ఉన్నా. మరో దుర్మార్గమైనటువంటి విషయం ఏంటంటే, కేవలం మా పార్టీ ఎమ్మెల్యేలు పల్లా రాజేశ్వర రెడ్డి గారు, మర్రి రాజశేఖర్ రెడ్డి గారు, మల్లారెడ్డి గారు, వారి తమ్ముడు, ఈ నలుగురు ఐదుగురు కాలేజీలు తప్ప రాష్ట్రంలోని అన్ని ఇంజనీరింగ్ కాలేజీలకు సీట్లు పెంచిండ్రు. 99% కాలేజీలకు సీట్లు పెంచిండ్రు. ఒక్క నలుగురినే టార్గెట్ చేసిండ్రు. ఎవరు? వాళ్ళు మా బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు. దానికి జేఎన్టీయూ అనుమతి ఉంది, సీట్లు పెంచడానికి ఏఐసిటిఈ అనుమతి ఉన్నది, అవసరమైన ఎక్విప్మెంట్ ఉన్నాయి. ఈవెన్ హైకోర్టు కూడా డైరెక్షన్ ఇచ్చింది. హైకోర్టు చెప్పింది, జేఎన్టీయూ చెప్పింది, ఏఐసిటిఈ చెప్పింది, అన్ని అనుమతులు ఉన్నాయి, అన్ని టెక్నికల్గా ఉండాల్సినటువంటి అన్ని ఫీచర్స్ ఉన్నాయి. అయినా మా ప్రభుత్వానికి విశేష అధికారం ఉంది, వీళ్ళు నలుగురు టీఆర్ఎస్ వాళ్ళు కనుక వీళ్ళకి ఇయ్యం.
హరీష్ రావు గారు, గత 10 ఏళ్ల మీ పరిపాలనలో ఏ రోజు కూడా ఏదైతే అక్రమ కట్టడాలు ఎఫ్టీఎల్ పరిధిలో అడ్డగోలుగా కార్పొరేట్ విద్యా సంస్థల్ని కట్టినా కానీ, లేకపోతే కన్స్ట్రక్షన్ చేసినా కానీ దాన్ని ఆపాల్సిన మీరు అందులో భాగస్వాములే, అందులో వాటాల కోసము కుమ్మక్క నీళ్ళ పాలలేక కలిసిపోయి అడ్డగోలుగా ఏదైతే ఎఫ్టీఎల్ పరిధిలో ఎన్విరాన్మెంట్ దెబ్బతినంగా వ్యవహరించిన ప్రభుత్వం ఇది. ఈ రోజు మా గౌరవ ముఖ్యమంత్రి గారు అధికారంలోకి రాగానే ఉక్కుపాదం మోకి తేడాలు లేకుండా ఎవరు ఏ పార్టీ వారు ఏ దేంట్లో సంబంధం ఉన్నవారని కాకుండా ఎఫ్టీఎల్ పరిధిలో ఎవరు నిర్మాణాలు చేసినా తప్పనిసరిగా ఆ నిర్మాణాలన్నింటినీ కూడా కూల్చేసే విధంగా హైడ్రాని నిర్మించి ఏదైతే ఎన్విరాన్మెంట్ ని ప్రొటెక్ట్ చేస్తూ, ఏదైతే ప్రభుత్వ ఆస్తుల్ని ప్రొటెక్ట్ చేస్తూ, ఏదైతే విద్యా సంస్థలు కానీ కన్స్ట్రక్షన్స్ కానీ అడ్డగోలుగా ఏదైతే చెరువుల్ని మూసేసి ఎఫ్టీఎల్ పరిధిలో బఫర్ జోన్ పరిధిలో నిర్మించిన ప్రతి ఒక్క ఆ సంస్థని ఈరోజు హైడ్రా పరిధిలో కూలగొట్టే ప్రయత్నం చేస్తే ఈరోజు విద్యా సంస్థల పైన కక్షపూరిత చర్యలు మా ప్రభుత్వం, మా ముఖ్యమంత్రి గారు చేస్తుంది, హైడ్రా చేస్తుందని మీరు మాట్లాడుతున్నారు. మరి ఇదే విద్యా సంస్థలు అడ్డగోలుగా ఇవన్నీ కార్పొరేట్ విద్యా సంస్థలు, ఇవే కార్పొరేట్ విద్యా సంస్థలు ఏదైతే ప్రజల దగ్గర ఫీజు రియంబర్స్మెంట్ రాలేదని చెప్పని విద్యార్థుల దగ్గర సర్టిఫికేట్ లేకుండా విద్యార్థులను ఇబ్బంది పెడితే నోరు మెరపని మీరు, మీ ప్రభుత్వము ఏదైతే విద్యార్థుల పక్షాన మాట్లాడి మీరు ఈ రోజు ఈ కార్పొరేట్ విద్యా సంస్థలకి మీరు వకాలతు పుచ్చుకొని మాట్లాడుతున్నారంటే మీ వ్యవహారము చాలా స్పష్టంగా ఆ యొక్క కార్పొరేట్ విద్యా సంస్థలు మరి భాగస్వామ్యం ఉందా మీకు, లేకపోతే మీ పార్టీ వ్యక్తులకి ఈ కార్పొరేట్ విద్యా సంస్థలు ఉన్నాయని చెప్పి మీరు వకాలతు పుచ్చుకొని మాట్లాడుతున్నారా? ఇప్పటికన్నా సిగ్గు తెచ్చుకొని మీరు మాట్లాడిన మాటలు వెనుక తీసుకొని హైడ్రా ఏదైతే పనిచేస్తుందో అది తెలంగాణ ప్రజలకి ఏదైతే ఎన్విరాన్మెంట్ కి సంబంధించి ఏదైతే బడుగు బలైన వర్గాల కోసము ప్రభుత్వ సొమ్ముని అడ్డగోలుగా దోసుకుంటున్న ఈ యొక్క రాబందుల ఆ యొక్క ప్రాపర్టీస్ ని కూలగొడితే దాని పట్ల హర్షం వ్యక్తం చేయాల్సిన మీరు ఈరోజు ఆ కార్పొరేట్ విద్యా సంస్థలకు కానీ ఏదైతే ఎఫ్టీఎల్ పరిధిలో, బఫర్ జోన్ పరిధిలో మీకు వాటాదారులున్న, మీతో పాటు వాటాలున్న ఏదైతే కంపెనీల కోసము మీరు వకాలతు పుచ్చుకొని మాట్లాడుతున్నారంటే చాలా స్పష్టంగా మీ వైఖరి అనేది అర్థమవుతుంది.
ఇవాళ రాష్ట్రంలో ముఖ్యమంత్రి గారు దురాక్రమణకు గురైనటువంటి చెరువులు కుంటలన్నీ కూడా కాపాడేందుకు బృహత్తరమైన ప్రణాళికతో హైడ్రాను తీసుకొస్తే బీఆర్ఎస్ నాయకులు 10 ఏళ్లుగా యథేచ్ఛగా ప్రభుత్వ భూములు, చెరువులు, కుంటలు ఏవి కూడా చూడకుండా ముఖ్యంగా 111 బఫర్ జోన్ భూముల్లో కబ్జాలు చేసినటువంటి బీఆర్ఎస్ నాయకులందరూ కూడా పెయిలో వణుకు పుచ్చుకుంటా ఉంది. ఇలా హరీష్ రావు గారు మాట్లాడుతూ ఉన్నారు, బీఆర్ఎస్ నాయకులు టార్గెట్ చేస్తూ ఉన్నారని. ఒకే ఒక ఉదాహరణ ఎన్ కన్వెన్షన్. తెలంగాణ ప్రభుత్వం వచ్చిన మొదట్లో 2014లో నోటీసులు ఇచ్చి మీరెందుకు చేతులు కాళ్ళు ముడుచుకొని కూర్చున్నారు, ఎందుకు చర్యలు తీసుకోకపోయినారు? 10 ఏళ్లుగా ఈ రాష్ట్రంలో ముఖ్యంగా హైదరాబాద్ నగరము చుట్టుపక్కల ప్రాంతాల్లో ఎన్ని చెరువులు దురాక్రమణకు గురైనాయి. ఆ దురాక్రమణ చేసినటువంటి బీఆర్ఎస్ నాయకులు, శాసనసభ్యులు, కార్పొరేట్లు, చోటామోటా నాయకులు ఎంతమంది ఉన్నారు? ఇవన్నీ కూడా కళ్ళు మూసుకొని కూర్చొని యథేచ్ఛగా ప్రభుత్వ చెరువులు, భూములు కబ్జాలకు గురవడానికి కారకులైనటువంటి మీరు ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ కానీ, కేటీఆర్ కానీ, హరీష్ రావు కానీ, మీ ప్రభుత్వాల వల్ల, మీ సహకారం వల్ల మీ నాయకులు, ఎమ్మెల్యేలు, కార్పొరేట్లు యథేచ్ఛగా ప్రభుత్వ భూములు, కుంటలు, చెరువులు అన్నీ కూడా కబ్జా చేశారు. ఇలా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు హైడ్రాని తీసుకొచ్చి ఈ పట్టణంలో కానీ ఈ రాష్ట్రంలో కానీ ప్రభుత్వ భూములు ఏవైతే దురాక్రమణకి గురైనాయో ఇంచు ఇంచు భూమి కూడా వదలకుండా వెనక్కి తీసుకునే ప్రయత్నంలో భాగస్వాములు అవుతూ ఉత్తీర్ణులు అవుతా ఉన్నారు. విజయవంతంగా బయట నడుస్తూ ఉంది. ఇవాళ హరీష్ రావు, కేటీఆర్ మాట్లాడితే ప్రజలు నమ్మే పరిస్థితి లేరు. మీరు ఈ రాష్ట్రంలో 2014 అధికారంలోకి వచ్చిందే భూములు కబ్జా చేయడానికి. యథేచ్ఛగా ప్రభుత్వ భూములు కబ్జా చేశారు, పట్టాలు మార్పించుకున్నారు, ప్రభుత్వ భూములను ప్రైవేట్ పట్టాలుగా మారిపోయిన సందర్భం. అందుకే ఇవాళ దూరదృష్టితో హైదరాబాద్ నగరానికి యావత్ ప్రపంచంలో కీర్తి ప్రతిష్టలు రావాల్సిన ఈ తరుణంలో చెరువుల క్యాపిటల్గా ఉన్నటువంటి హైదరాబాద్ని తిరిగి మళ్ళీ ఆ చెరువులన్నీ కూడా పునరుద్ధరించి ప్రభుత్వ భూములన్నీ కూడా ఇంచు ఇంచు చొప్పున తీసుకొని వెనక్కి తీసుకొచ్చే బృహత్తరమైనటువంటి కార్యక్రమే హైడ్రా చేపడతా ఉంది. ఇలా ముఖ్యమంత్రి గారికి, హైడ్రా అధికారులకి నేను అభినందన తెలుపుతా ఉన్నాను. చట్టానికి చుట్టాలు లేరు, అది ఎవరైనా కావచ్చు. ఇవాళ కాంగ్రెస్ నాయకులు కూడా దురాక్రమణలో కట్టినటువంటి కట్టలు కూల్స్తా ఉన్నారు. ఇది ప్రజలు తెలుసుకోవాలి. ఎవరని చూడకుండా, ఎంత పెద్దవాడని చూడకుండా ప్రభుత్వ భూములు ఎవరు కబ్జా చేసినా, ఎవరు ఆక్రమించుకున్నా వెనక్కి తీసుకుని ప్రభుత్వానికి అప్పజెప్పాల్సిన బాధ్యత హైడ్రా చేస్తా ఉంది. కాబట్టి నేను మనస్ఫూర్తిగా అభినందిస్తా ఉన్నాను.